కార్పొరేటర్లకు అనుకూలంగా తీసుకొచ్చినటువంటి భూ యాజమాన్యం హక్కు చట్టాన్ని తక్షణమే రద్దు చేయాలని శ్రీకాకుళం పార్లమెంటరీ అధ్యక్షులు కూన రవికుమార్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇక జిల్లా బార్ అసోసియేషన్ భవనంలో గురువారం జిల్లా బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఎన్ని సూర్యనారాయణరావు అధ్యక్షతన నిర్వహించినటువంటి సమావేశానికి కూన రవికుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ చట్టం అమల్లోకి వస్తే ఆస్తులపై హక్కు కోల్పోవడమే కాకుండా ఆస్తి అంతా మరొకరి చేతుల్లోకి వెళ్తుందని, దీన్నంతా వ్యతిరేకించాలని పిలుపునిచ్చారు. ఇక దురాక్రమణకు పాల్పడిన వాడిదే భూమి అన్నట్టు పరిస్థితి మారిపోయిందని అన్నారు. ఇక భూ వివాదాలను పరిష్కరించే బాధ్యతను న్యాయస్థానాల నుండి తప్పించి రెవెన్యూ అధికారులకు అప్పగించడం అర్ధరహితమని అన్నారు. ఇక ప్రజల ఆస్తులకు రక్షణ కల్పించలేదని ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఇది ప్రజలు, న్యాయవాదుల సమస్య మాత్రమే కాదని అందరి సమస్యగా భావించాలని కోరారు. రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఈ చట్టాన్ని ప్రజలు ప్రయోజనాలు దెబ్బతీసేలా ఉన్నాయని అన్నారు. ఇక యాభై రోజులకు పైగా ఈ చట్టాలపై న్యాయవాదులు నిరసనలు తెలియజేస్తూ ఉంటే సీఎం జగన్మోహన్ రెడ్డి మొద్దు నిద్రలో ఉన్నారు. ఇక దీనిపై చర్చించాల్సిన బాధ్యత మీపై లేదా అని ప్రశ్నించారు.
మరి ఈ ప్రకారం అయితే రేపు ఇక్కడ ప్రొఫెషన్ మరి ఉండదు. జూనియర్ న్యాయవాదులకి మరి వాళ్ళు ఏ రకంగా ఇక్కడ కోర్టు ఇక్కడికి వచ్చి కూర్చోవడానికి మరి బార్ అసోసియేషన్ కూడా అవసరం లేదు. మళ్ళీ మీరు ఏ తహసీల్దార్ ఆఫీసులంటూ లేకపోతే ఏ కలెక్టర్ ఆఫీసులోనో బార్ అసోసియేషన్ ఉంటుంది. అంటే ఇది ఇది ఎలా ఇది ఇవన్నీ కూడా ఒక లింక్ అనమాట. అంటే ఈరోజు అడ్వకేట్ ప్రొఫెషన్ అనేది కనిపించకుండా చేసేటటువంటి పరిస్థితి. ఇంకా మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారి కోపం ఏంటి? ఆయన చేసిన ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా చేసిన చట్టాలని హైకోర్టు, సుప్రీంకోర్టులో ఈ న్యాయవాదులే వాదించి అన్ని డిఫెండ్ చేశారు కాబట్టి న్యాయవాదులే లేకుండా చేయాలనేది ఆయన ఉద్దేశం. ఇది ఎలా ఇది మీకు ఇంకో ఎగ్జాంపుల్ కూడా చెప్తా. జగన్మోహన్ రెడ్డి ఎవరిని విడిచిపెట్టడు, తల్లిని విడిచిపెట్టడు, చెల్లిని విడిచిపెట్టడు, భార్యను కూడా విడిచిపెట్టడు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఆయన ఎక్కడ పాదయాత్రలో నేను అమ్మఒడి అందరికి ఇస్తానని చెప్పాల, ఆయన భార్య చెప్పింది, రేపు జగనన్న గారిని, జగన్మోహన్ రెడ్డి గారు మీ అన్నను గెలిపించుకోండి, ఇంటిలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి మేము అమ్మఒడి ఇస్తాము. ఆవిడ చెప్పింది కాబట్టి ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను పిల్లలకి నేను తల్లికి ఇస్తానని చెప్పాడు. మాట జగన్మోహన్ రెడ్డి ఎక్కడ మాట్లాడాలి అందరికి ఇస్తానని అంటే దీని ఎగ్జాంపుల్ ఏంటంటే ఏదైనా తన నోటి నుంచే రావాలి, నేను ఇచ్చేటట్టుగా ఉండాలి, ప్రజలందరూ అడుక్కునే వాళ్ళగా ముష్టోళ్ళకి చేయి చాపి నా దగ్గర అడుక్కోవాలి. ఇది జగన్మోహన్ రెడ్డి తాలూకా నైజం, ఆయన తత్వం, ఆయన ఐడియాలజీ, ఆయన ఆలోచన. యాక్ట్ ఇది దురాక్రమణ కాబట్టి ఇది వరం, దున్నేవాడిది భూమి కాదు, దోచుకున్న వాడిదే ఈ భూమి. ఈ చట్టం వాడికే పనికొస్తుంది, అక్రమాలు చేసేవాడికే పనికొస్తుంది, అన్యాయాలు చేసేవాడికే పనికొస్తుంది. ఎగ్జిక్యూటివ్కి ఎంతవరకు లిమిటేషన్స్ ఉండాలో అంతవరకే ఉండాలి.
ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మేజిస్ట్రేట్ కోర్టుకి అధికారం లేదు, సుప్రీం అది ఇక్కడ ఉన్న సబ్ కోర్టుకి అధికారం లేదు, జిల్లా కోర్టుకి అధికారం లేదు. మరి ఇక్కడ ఇంతమంది లాయర్లు ఇప్పుడు ఏడు వందల యాభై మంది అని విన్నాను నేను. అవసరమైతే సివిల్ లిటిగే సివిల్ కేసెస్ లేకపోతే ఆ కోర్టుకున్నటువంటి ఇక్కడే కాదండి, రేపు మఫ్సల్స్ లో ఉన్నాయి, మేజిస్ట్రేట్ కోర్ట్స్ ఉన్నాయి, సబ్ కోర్ట్స్ ఉన్నాయి. సివిల్ లిటిగే సివిల్ కేసెస్ లేకపోతే మరి ఆ కోర్టుకున్నటువంటి ఇవేముంటాయి? అంటే అక్కడ కూడా కోర్టులని ఈ చట్టం అమల్లోకి వస్తే మఫ్సల్స్లో ఉన్న కోర్టులు కూడా మూసేయాలి, సబ్ జడ్జీస్ కోర్టు కూడా మూసేయాలి. కాబట్టి ఇది చాలా ప్రమాదమైనది. ఇప్పటికీ కూడా ప్రతి ఒక్క పౌరుడు, తెలిసిన వాడు, తెలియని వాడు, చదువుకున్నవాడు, నిరక్షరాస్యుడు, ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ న్యాయం దొరకకపోయినా నేను కోర్టుకు వెళ్తే నాకు న్యాయం దొరుకుతుంది, ఆ కోర్టులో చెప్పిన తీర్పు ఫైనల్. వాడు అప్పటికి రికన్సైల్ అవుతాడు, ఎస్ నాది ఎక్కడో మిస్టేక్ ఉంది, నేను అందుకే కోర్టుకు వెళ్ళాను.
ఈ భూ హక్కుల చట్టం గురించి కొన్ని నెలలుగా మనం రివ్యూ కోర్టులో పఠిస్తున్నాం. అన్ని దగ్గరలు కూడా మనం ఉద్యమం ఉద్యమం చేసి అన్ని దగ్గరలు కూడా వెళ్తున్నాం. మరి ధర్మ ప్రసాదరావు కూడా వెళ్ళి అతను కూడా వినతి పత్రం ఇచ్చాము. జిల్లా కేడర్ కూడా మొన్న వెళ్ళి వినతి పత్రం ఇచ్చాం. ఇప్పుడు రాబోయే కాలంలో ఇంకా వెళ్తాం, లోకల్ కార్యక్రమాలు ఉన్నాయి. కరపత్రాలు కూడా తీసుకొని ప్రతి గ్రామానికి మండలానికి కూడా కొద్ది రోజుల్లో మనం వెళ్ళబోతున్నాం. ఈ నిన్న మాజీ మంత్రివర్యులు ఎక్స్ఎమ్మెల్యే గారు ఉన్న అప్పలసూర్యనారాయణ గారు తెలుగుదేశం అధికారంలో వచ్చిన వెంటనే ఈ భూ హక్కుల చట్టం రద్దు చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే మన కూన రవికుమార్ గారు ఎక్స్ఎమ్మెల్యే గారు కూడా అక్కడ సంఘీభావం తెలుపుతూ మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే తప్పకుండా ఈ చట్టం రద్దు చేస్తామని చెప్పారు. అతను కూడా మాట్లాడుతున్నారు.